కఠోర పీసు మరి ఫ్రంట్ పార్ట్ ఎరడు సేరి జాయింట్ మార్కెట్ నీటెరడు సేరి సమయా ఇడ్కొండ స్టిచ్చింగ్ మరకు హాఫ్ ఇంచు మార్చిన్ తో నీట స్టిచ్చింగ్ హాకెకు ఇది హాకీదాదు మేలే ఫ్రంట్ పార్ట్ డాట్ ఇయ్య ఆ డాట్ నోడి కరెక్ట్ మిడిల్ పాయింట్ వరకు కరెక్ట్గా ఇక్క ఇక మిడిల్ నన్నే నాలు ఎల్లీ మార్కింగ్ ఆ మార్కింగ్ మేలు స్టిచ్చింగ్ హాకెు హాకే మిడిల్ అని మిక్కద ఒన్ ఇంచ్ పీసు కట్ మాకో మధ్యలో బిర పీస్ కట్ మి స్టిచ్ హాగు హాకే నోడ్రీ ఈ కటోర సెట్గా ఆమె స్వల్ప ఎక్స్ట్రా బందీస్ ఇస్తా కట్మాబిట్టు నీటీ ఇవ్వగ క్రాస్ బెల్ట్ అటాచ్ మార్కెట్ నావు క్రాస్ బెల్ట్ అటాచ్ మూడు రివర్స్ మాట్ అద రివర్స్ అది మేలు నోడ్రీ ఎస్ చన బందో కప్పు సైజ్ ఇకి వీడియో ఇష్టక్ మి థ్యాంక్ యూ